Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా ఇదైతే monday రోజు vlog అనమాట. ఇంకా నిన్న వచ్చేసి నిన్న మేము బయటికి వెళ్ళాము కదా ఫ్రెండ్స్, గుడికి అయితే వెళ్ళాము, పుట్ట దగ్గరికి, అలాగే పార్క్ కూడా వెళ్ళామన్నమాట. ఇంకా నిన్న చాలా పనులు అయితే అలాగే పెండింగ్ అయితే ఉండిపోయాయి అనమాట. ఇంకా నిన్న బట్టలు అయితే ఉతకలేదు. ఈరోజు నిన్న సాటర్డే బట్టలు సండే బట్టలు ఉతికేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. 2 డేస్ బట్టలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఉతుకున్న తర్వాత పని అంతా అయిపోయింది. ఇప్పుడైతే తర్వాత vloge అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అనమాట. ఇంకా ఈరోజు అయితే మొత్తం పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. బట్టలు ఉతకడం, బండలు, అలాగే మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లల్ని కూడా వదిలిపెట్టొచ్చాను అనమాట నేను ఈరోజు. ఇంకా మా వారైతే మార్నింగే వెళ్ళిపోయారు ఈరోజు, ఇంకా తొందరగా వెళ్ళారనమాట. నేను అందుకే నేను వదిలిపెట్టాల్సి వచ్చింది. ఇంకా ఇప్పుడైతే రైస్ కూడా అయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఈరోజైతే లంచ్ తీసుకెళ్ళాలనుకుంటున్నాను పిల్లలకి. ఇంకా రోజు ఇంటికి తీసుకొస్తుంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మళ్ళీ వాళ్ళని నడిపించుకొని తీసుకెళ్తుంటే పాపం పిల్లలు నడవలేకపోతున్నారు అనమాట. అందుకనేసి ఇంకా ఈరోజు లంచ్ అయితే తీసుకెళ్ళాలనుకుంటున్నాను. అందుకే పనులు కూడా త్వరగా కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఇంకా రైస్ అయితే అయిందనమాట. బెండకాయ కర్రీ అయితే చేయాలి. చూడండి ఫ్రెండ్స్, vlog అయితే కంటిన్యూ అవుతుంది, ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. Okay friends.
బెండకాయలు అయితే మార్నింగే కడిగి పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడప్పుడు కడిగి పెడితే మళ్ళీ బంక బంకగా ఉంటాయి కదా, ఇంకా అందుకనే బాగా ఆరితే పొడి పొడిగా ఉంటుంది కదా ఫ్రై అని ముందే కడిగి పెట్టాను. ఇంకా రైస్ కూడా ముందే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అందుకే స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా రైస్ కూడా తయారైపోయింది. ఇంకా ఇప్పుడు బెండకాయలు కట్ చేసి అలాగే ఉల్లిపాయ కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లా రొట్టెల పెన్నం మీద వేయించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్రై అయితే. నేను పొరపాటుగా కర్రీ అనేసాను, ఇది ఫ్రై ఫ్రెండ్స్, నేను చేసేది బెండకాయ ఫ్రై అనమాట. ఇంకా కర్రీ లాగా చేస్తే కొంచెం వాటర్ అవి యాడ్ చేసుకోవాలి కదా, వాటర్ అవి యాడ్ చేస్తే ఎక్కువ బంక బంక అవుతుంది, మా పిల్లలు కూడా తినరనేసి ఎప్పుడు ఇలానే చేసుకుంటాను అనమాట. ఇంకా బెండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అవి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, కరివేపాకు యాడ్ చేసి ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం వేయించుకున్నాం కదా బెండకాయలు, అందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా వారు కూడా 2 డేస్ నుండి ఇంటికి కూడా రావడం లేదు ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయితే ఇక్కడ చుట్టుపక్కల ఊర్లకు వెళ్ళినప్పుడైతే ముందే చెప్తారనమాట మధ్యాహ్నం లంచ్కి వచ్చేది రాంది, అందుకని నేను కూడా చేస్తాను. ఇంకా ఈ 2 డేస్ నుంచి మా వారు మార్నింగ్ వెళ్తే నైట్ అవుతుందన్నమాట వచ్చేసరికి. అందుకే పిల్లలకు నాకు కాబట్టి ఏదో ఒకటి చేసుకుంటాం అనమాట మేము. ఇంకా పిల్లలు ఫ్రై అయితే తింటారు ఫ్రెండ్స్, రైస్లోకి ఫ్రై అయినా తినేస్తారనమాట.
ఇంకా బెండకాయలు యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్, పసుపు వేసేసి కలిపి మూత అయితే పెట్టేశాను. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో కారం, కొబ్బరి పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం సాల్ట్ తక్కువైందని మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసి కలుపుతున్నాను అనమాట. ఇంకా పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసుకోవాలి, వంట పూర్తయిపోయింది కదా. ఇంకా స్నాక్స్ అవి కూడా పెట్టేసుకున్నాను అనమాట డబ్బాల్లో ముందే, ఎందుకంటే పిల్లలు వాళ్ళు చెప్పినవే తీసుకుపోవాలా, ఇంకా లేకపోతే మళ్ళీ కొనమని అడుగుతారనమాట. ఇంకా వాటర్ బాటిల్కి నీళ్ళు కూడా పోసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళడానికి బాక్స్ అయితే పెట్టుకోవాలి. ఇంకా 12:15 అయింది టైం అయితే. బాక్సులు ఎత్తి పెట్టాను అనమాట. అవి కొంచెం డస్ట్ పట్టినాయని మళ్ళీ కడిగాను, కడిగి ఆరబెట్టాను. ఇంకా తర్వాత లంచ్ అయితే పెట్టుకున్నాను బాక్సులోకి. ఇంకా పెరుగన్నం కోసమని ప్లేట్లో తీసి పెట్టాను. పెరుగన్నం అయితే చల్లారిన తర్వాత పెరుగన్నం అయితే కలిపెట్టుకోవాలి. చూడండి, కలిపెట్టాను పెరుగన్నం కూడా. ఇంకా అలాగే లంచ్ తర్వాత తినడానికి 2 బనానాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా స్నాక్స్ ఇవేమో క్లాస్లో తినడానికి స్నాక్స్ అనమాట. అలాగే వాటరు ఒక బాటిల్ ఏమో మున్సిపల్ వాటర్ అనమాట, అంటే కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, అలాగే మా పిల్లలకు ఫేస్ వాష్ చేయడానికి ఉంటాయని ఒక బాటిల్ తీసుకెళ్తాను అనమాట. తర్వాత పిల్లలు ఇంకా మార్నింగ్ వెళ్తారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం వాళ్ళకి ఫేస్ వాష్ చేసి బాగా నీట్గా పౌడర్ కొట్టి ఇంకా బొట్టు అయితే పెట్టడానికి కోసం ఇవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా బుట్ట మొత్తం సర్దేసుకున్నాను చూడండి. ఇంకా అలాగే పట్ట కింద పరుచుకొని కూర్చుంటాం అనమాట. పట్ట అలాగే వాటర్ తాగడానికి గ్లాసు, ప్లేటు, క్యారియర్ అన్ని బుట్టలు అయితే పెట్టుకున్నాను. ఇంకా వెళ్తున్నాను అనమాట స్కూల్ దగ్గరికి అయితే. ఇంకా వెళ్ళాను చూడండి ఫ్రెండ్స్, తర్వాత అయితే చూపిస్తాను. ఇలా పట్ట కింద పరుచుకొని తినిపిస్తాను అనమాట పిల్లలకు. కిందంతా మట్టిగా ఉంటుంది అనమాట, అందుకనే మేము రోజు పట్ట కూడా తీసుకెళ్తాం తీసుకెళ్ళేటప్పుడు. ఇంకా అక్కడ క్యాంపస్లో కింద కూడా తినిపించడానికి ఉంటుంది కానీ ఫ్రెండ్స్, మాకు అక్కడ గందరగోళంగా ఉంటుంది, అందుకే ఇక్కడ బయల్లోకి వచ్చి బాగా గ్రౌండ్లో కూర్చొని తినిపిస్తాం అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేశారు. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నారనమాట, లోపలికి వెళ్ళారు. ఇంకా నేను కూడా ఇంటికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా ప్లేటు మళ్ళీ బాక్స్ గిన్నెలు అన్నీ తీసుకెళ్ళాను కదా, అవన్నీ కడగనీకి వేసేసాను అనమాట. ఇంకా కొంచెం రైస్ అయితే మిగిలిచ్చారు మా పిల్లలు. ఇంకా ఆ రైస్ నేను తిందాంలే అనేసి అట్లనే పెట్టుకొచ్చిన అనమాట. ఇంకా అలాగే దోశకైతే నానబెట్టాలనేసి ఇవైతే పొట్టు మినపప్పు ఫ్రెండ్స్. ఇంకా మనం తొందరగా నానబెట్టుకుంటే పొట్టు కూడా బాగా నీట్గా వచ్చేస్తాయి అనమాట ఈవినింగ్ కడిగేటప్పుడు. అందుకని ఫస్ట్ అయితే పప్పు నానబెట్టాను అనమాట. ఇంకా ఇవి మినపప్పు అయితే అమ్మ వచ్చేటప్పుడు తెచ్చింది ఫ్రెండ్స్, మొన్న అమ్మ ఊరు నుండి వచ్చినప్పుడు. ఇవి నేను ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ పగలగొడుతుంటే నేను తయారు చేసి పెట్టామన్నమాట. కానీ నేను వచ్చేటప్పుడు తెచ్చుకోలేదు, లగేజ్ ఎక్కువైనాయని. ఇంకా బియ్యం కూడా స్టోర్ బియ్యం చూడండి చేసి అందులో కొన్ని అటుకులు అలాగే మెంతులు కలిపెట్టి కడిగి అయితే పెట్టేశాను అనమాట రైస్ సపరేట్గా. ఇంకా ఇప్పుడైతే బట్టలు అన్నీ ఆరినాయి ఫ్రెండ్స్. పొద్దున ఉతికి పెట్టాను కదా, అన్ని పైన ఆరేసి వచ్చాను అనమాట. అన్నీ ఆరినాయి. ఇప్పుడు మడతలేసి ఎక్కడెక్కడ సర్ది పెట్టాలన్నమాట బట్టలు అయితే.
చాలా బట్టలు పడినాయి. ఒక్కరోజు ఉతకకపోయినా ఇన్ని బట్టలు పడతాయి అన్నమాట. ఇంకా మేమైతే రోజు బట్టలు రోజు ఉతుక్కుంటాం ఫ్రెండ్స్, మిషన్ ఏం లేదు, ఉతుక్కోవాల్సిందే. ఇంకా పిల్లల బట్టలు కొత్త బట్టలు అయితే బీరువాలో పెట్టేస్తాను అనమాట. ఇంకా రోజువారీ బట్టలు ఏమో అలా బ్యాగులో పెట్టుకుంటాను. తర్వాత బట్టలన్నీ సర్దేసి కసులు కూడా ఊడ్చేసాను మొత్తం ఎక్కడొక్కడ సర్దేసి. ఇంకా మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా, అంట్లు ఉన్నాయి తోమాల్సినవి, అంట్లు తోమేసి ఇంకా మోటార్ అయితే వేయాలి. ముందు రోజు సండే రోజు నీళ్ళు కూడా పట్టలేదు కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా ఇప్పుడు నీళ్ళు కూడా పట్టాలన్నమాట. ఇంకా పని అంతా అయిపోయేసరికి మళ్ళీ 5:15 అవుతుంది చూడండి. సామాన్లు అయితే తోమేశాను, ఎక్కడెక్కడ సర్ది పెట్టాను. ఇంకా మళ్ళీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. 5:15 కావస్తుంది. ఇంకా మా వారు ఉంటే ఖచ్చితంగా ఆయనే వెళ్తారు ఫ్రెండ్స్ పిల్లల దగ్గరికి. ఇంకా ఆయన ఇంటికి రావడం లేదు కాబట్టి త్వరగా ఇంకా నేనే వెళ్తున్నాను అనమాట. మార్నింగ్ వదిలిపెట్టి వస్తాను, మళ్ళీ మధ్యాహ్నం వెళ్తాను, మళ్ళీ ఈవినింగ్ వెళ్తాను, మళ్ళీ వస్తాను. 6 టైమ్స్ తిరుగుతాను ఫ్రెండ్స్ మొత్తం నేను స్కూల్ దగ్గరికి అయితే పిల్లల కోసం. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాము, పిల్లలు బయటకు వచ్చారనమాట. ఇంకా 2 బ్యాగులు చెరో పక్క తగిలించుకొని రావాలా. పిల్లల బుక్కులు ఇంత బరువు ఉంటాయి అసలు, వాళ్ళు పాపం అసలు మొయ్యలేరు బ్యాగులు అయితే. అన్ని బుక్కులు ఇస్తున్నారు వీళ్ళకి. ఇంకా వచ్చేటప్పుడైతే పొంగనాలు అలాగే బోండాలు అడుగుతుంటే వేయించాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని తింటున్నారనమాట. ఇంకా తిన్న తర్వాత పాలు కూడా తాగేసి బూస్ట్ కల్పిస్తే ఇంకా కిందికి వెళ్ళి ఆడుకుంటున్నారనమాట. ఇంకా పనంతా అయిపోయింది కదా, మినపప్పు నానబెట్టాను కదా, ఇంకా అది కడిగి పొట్టంతా తీసేసి బియ్యంలోకి అయితే యాడ్ చేసి పెట్టాలన్నమాట. ఇంకా నేను గ్రైండర్ దగ్గర పెట్టి రావాలి ఫ్రెండ్స్ పిండి అయితే. ఇంకా నేనైతే మిక్సీ పట్టాను, ఎందుకంటే కొంచెం మిక్సీలో గట్టిగా వస్తాయని నాకు ఇంకా మిక్సీలో పట్టుకోను అనమాట. గ్రైండర్ కూడా ఉంది కానీ ఆ గ్రైండర్ కడగడం పెట్టడం ఎందుకు పని అని ఇంకా నేనైతే గ్రైండర్ దగ్గర పెట్టేసి వస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే కడుగుతున్నాను మినపప్పు అయితే. చూడండి పొట్టంతా బాగా వచ్చేసింది. నీట్గా కడిగి మళ్ళీ రెండోసారి కూడా కడిగి బియ్యంలోకి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా యాడ్ చేసే ముందు ఏమన్నా ఇసుక అట్లా ఉన్నాయేమో అనేసి గాలిస్తున్నాను అనమాట. మనకు ఇవి మినపగుండ్లలో అయితే అంగట్లో తెచ్చుకున్న వాటిలో అయితే ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఇవి మినపప్పు కదా, ఏమన్నా ఇసుకట్లు ఉందేమో అనేసి గాలిచ్చాను అనమాట. చూడండి గాలించడం అంటే ఇట్లా రెండు గిన్నెల్లో రెండు గిన్నెలు పెట్టుకొని చేత్తో అన్నీ తీసి దాంట్లో వేసుకుంటూ వాటర్ మొత్తం అయిపోగొట్టుకోవాలన్నమాట. అట్లా చేస్తూ లాస్ట్ కొన్ని మిగులుతాయి, ఒకవేళ ఇసుక ఉంటే పడేయచ్చు, తీసేయచ్చు అనమాట. అట్లా చేస్తే ఇంకా బియ్యంలోకి యాడ్ చేసేసి గ్రైండర్ దగ్గర అయితే పెట్టేసి వచ్చాను. పెట్టొచ్చిన తర్వాత ఇంకా రొట్టె అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా మధ్యాహ్నం చేసిన bendakaya fry అయితే ఉండిపోయింది కదా, అందుకు రొట్టె చేశాను అనమాట. కొంచెం రైస్ అయితే మిగిలింది. ఇంకా పిల్లలు ఒకవేళ రొట్టె తిని ఇంత రైస్ తింటారని ఇంకా సరిపోతుందిలే అనేసి చేశాను అనమాట. ఇంకా తర్వాత డిన్నర్ తర్వాత తినడానికి జ్యూస్ కూడా చేసి పెట్టేశాను. ఇదే ఫ్రెండ్స్ vlog అయితే మార్నింగ్ టు ఈవినింగ్ vlog అనమాట. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye.